Good afternoon all of you. Welcome to AnjanTV1News. RDT వ్యవస్థాపకులు డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ 16వ వర్ధంతి కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం ఉరవకొండ పట్టణం R&B guest హౌస్లో పేదల పాలిటి పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఆర్డిటి వ్యవస్థాపకులు డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ 16వ వర్ధంతి కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్డిటి పరిరక్షణ జేఏసీ సమితి ఆధ్వర్యంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
బడుగు బలహీన వర్గాల
ఫోన్ నెంబరు పోయింది అది. 6300.
20.
20.
5495.
5494.
95.
తిప్పేస్వామి. యావూరు?
యాసాపురం, యాసాపురం.
ఆర్డీటీ సంస్థకు ఎఫ్ఆర్సీఎల్ వెంటనే! ఆర్డీటీ సంస్థకు ఎఫ్ఆర్సీఎల్ వెంటనే! ఆర్టీటీ సంస్థకు ఎఫ్ఆర్సీఎల్ వెంటనే! ఆర్టీటీ సంస్థకు ఎఫ్ఆర్సీఎల్ వెంటనే! ఆర్టీటీ సంస్థకు ఎఫ్ఆర్సీఎల్ వెంటనే! ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! We want! We want! We want! We want! RDT సంస్థకు ఎఫ్ఆర్సీఎల్ వెంటనే! ఆర్డిటి సంస్థకు ఎఫ్ఆర్సీఎల్ వెంటనే!
మరి దయచేసి ఉరవకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి ప్రతి ఒక్క దళిత కుటుంబం ప్రతి ఒక్క దళిత కుటుంబంకు సంబంధించినటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరూ అర్జీలు ఇవ్వడం జరిగింది. దయచేసి ఎంఆర్ఓ సార్ గారికి ఒక విన్నపం, ఈ ప్రతి ఒక్క అర్జీని పై స్థాయికి తీసుకొని పోవాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆర్డిటి సంస్థ కనిగిని ఎరుగని అనేక సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చి అభివృద్ధి కార్యక్రమంలో నడిపించినటువంటి ప్రభుత్వం మన ఆర్డిటి సంస్థ. కాబట్టి దయచేసి ఈ వినతి పత్రాల్ని దయచేసి నరేంద్ర మోదీ గారికి చేరేంత వరకు మీరు ఏమాత్రము వెనక్కి జరగకుండా, మీరు ఏమైనా ఇబ్బంది పడేటట్లుంటే మేముంటాం. దయచేసి ఆ వినతి పత్రాల్ని నరేంద్ర మోదీ సార్ గారికి చేరేంత వరకు మీరు కృషి చేస్తారని చెప్పని మనవి చేసుకుంటూ జోహార్ పాదరయ్య!
సార్ ఓకే సార్, ఎందుకంటే ఉరవకొండ నియోజకవర్గం పరిధిలో దాదాపుగా 5 మండలాల నుంచి రావడం జరిగింది. ఆర్డిటి సంరక్షణ జేఏసీ కమిటీగా ఏర్పడి ఈరోజు వర్ధంతి సందర్భంగా అర్జీలు ఇవ్వడం జరిగింది. కావున దీనిపైన మా యొక్క ప్రజల యొక్క విజ్ఞప్తి మేరకు ఫాదర్ ఫెర్రర్ గారి యొక్క ఆర్డిటి స్థాపించిన దానికి రెన్యువల్ ఆ ఎఫ్సిఆర్ఏ బంద్ చేయడం జరిగింది. దానిని కేంద్ర ప్రభుత్వం వెంటనే రెన్యువల్ చేయవలసింది కోరుతున్నాం సార్. మా విజ్ఞప్తి మేరకు మీరు కూడా అధికారులకు చేరవేస్తారని కోరుకుంటూ ఈ సందర్భంగా మీరు రెండు మాటలు మాట్లాడుకోవాలని కోరుతున్నాం.